సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే అంగన్వాడీలకు మహర్దశ, అంగన్వాడీలకు అయితే మహర్దశ రాబోతోంది. చిన్నారుల భవిష్యత్తుకు బీజం పూర్వ ప్రాథమిక విద్య. ఆ విద్యకు నిలయమైన anganwadi కేంద్రాలు అసౌకర్యాలకు చిరునామాగా నిలిచాయి. ఇప్పటికీ సగం కేంద్రాలు సొంత భవనాలు లేక, మరికొన్ని కేంద్రాలు మరుగుదొడ్లు, విద్యుత్తు, తాగునీరు, ప్రహరీ గోడలు లేకుండా ఉన్నాయి. ఈ క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం తాజాగా anganwadi కేంద్రాల సౌకర్యం కల్పనకు ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసింది. అసౌకర్యాల కారణంగా చిన్నారులను చేర్చించడానికి కూడా కొందరు తల్లిదండ్రులు అయితే వెనుకడుగు వేస్తున్నారు. లబ్ధిదారులైన గర్భిణీలు, బాలింతలు కేంద్రాలకు రావడానికి కూడా సుముఖత చూపడం లేదు. ప్రతిపాదనలో శిథిలావస్థలో భవన నిర్మాణాలకు మరమ్మతులు, తాగునీరు సౌకర్యం, మరుగుదొడ్లు నిర్మాణాలు మాత్రమే అవకాశం అయితే ఉన్నాయన్నమాట. అందుకే కనీస సౌకర్యాలు కల్పించినట్లయితే అంగన్వాడీలకు సంబంధించి సో ఖచ్చితంగా అంగన్వాడీలకు మహర్దశ కల్పిస్తే విద్యార్థులందరికీ కూడా పూర్వ ప్రాథమిక విద్య అందించినట్టు ఉంటుంది. అటు బాలింతలకు, గర్భిణులకు కూడా పోషకాహారం అందించడానికి వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేయడానికి అవుద్ది. కాబట్టి తెలంగాణలో అంగన్వాడీలకు మహర్దశ అయితే రాబోతోంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.